మరణానంతరం ఒకరు నేత్రదానం చేస్తే కొత్తగా ఇద్దరికి కంటి చూపు లభిస్తుందని Lions Club of Nalgonda Charitable Trust eye donation centre సభ్యులు అన్నారు. ప్రతి ఒక్కరికి మరణం తప్పదని, మరణించిన వ్యక్తి మృతదేహాన్ని వృధాగా భూమిలో పాతిపెట్టడం కంటే అవసరం ఉన్నవారికి అవయవాలను దానం చేసేందుకు ముందుకు రావాలని కోరారు. కనగల్ మండలం అమ్మగూడెం గ్రామానికి చెందిన మాచర్ల రాములు, నల్గొండ పట్టణం గంధంవారిగూడెంకు చెందిన బండారు ధనమ్మ మృతి చెందడంతో విషయం తెలిసిన వెంటనే Lions Club of Nalgonda eye donation centre వారు మృతుల కుటుంబ సభ్యులను సంప్రదించి మృతుల నేత్రాలను దానం చేసేందుకు అంగీకరింపజేశారు. నేత్రదానానికి వారు అంగీకరించడంతో ఐ డొనేషన్ సెంటర్ సభ్యులు నిపుణులతో కలిసి మృతుల నివాసాలకు వెళ్లి కళ్ల నుండి కార్నియా పొరలను సేకరించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, మరణించిన వారి మృతదేహాలను మెడికల్ కళాశాలకు అప్పగించడానికి ప్రజలు ముందుకు రావాలని కోరారు. దీనివల్ల వైద్య విద్యను చదివే విద్యార్థులకు ఎంతో ఉపయోగపడుతుందన్నారు. నేత్రదానం, అవయవదానానికి ప్రజలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చేలా అందరూ కృషి చేయాలని కోరారు. నేత్రదానానికి అంగీకరించిన మృతుల కుటుంబ సభ్యులకు Lions Club of Nalgonda Charitable Trust chairman KV Prasad, managing director doctor Harinath, manager director Pullarao, సభ్యులు డాక్టర్ ప్రనూష, డాక్టర్ నితీష, ప్రముఖ social media influencer Echuri Shailaja, IMA Nilgiri branch అధ్యక్షుడు డాక్టర్ దామోర యాదయ్య, కార్యదర్శి డాక్టర్ కొనకంచి విజయ్ కుమార్, కోశాధికారి డాక్టర్ ఎం ప్రవీణ్, డాక్టర్ వీర్లపాటి సుధాకర్, కోఆర్డినేటర్లు కోటా సరిత, చిరునోముల చంద్రశేఖర్, లయన్స్ అశోక్ రెడ్డి తదితరులు అభినందనలు తెలిపారు.